Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము సంక్రాంతి పండక్కి విజయవాడ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదండి. మేము భోగి ముందు రోజు విజయవాడ చేరుకున్నాము. అక్కడి నుండి నూజివీడు దగ్గరలో ఉన్న పంగిడమ్మ ఆలయానికి వెళ్ళాము. దర్శనం చేసుకొని అక్కడే మా ఫ్యామిలీ అంతా కలిసి తల ఒక చేయి వేసి వంటలు చేసుకొని తిన్నాము. కాసేపు గేమ్స్ కూడా ఆడుకుని ఇంటికి వచ్చేసాం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళిన మొదటి ట్రిప్ ఇదే. నా వీడియోస్ నచ్చాయా? నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel Gurajada Latha vlogs.